అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 మే 5వ తేదీ రాశి ఫలితాలు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, శుక్లపక్షం, తేదీ 2025 మే 5వ తేదీ సోమవారం, శుద్ధ అష్టమి తిథి ఉదయం 7:50 వరకు ఉంటుంది. ఆశ్లేష నక్షత్రం పగలు 2:01 వరకు ఉంటుంది. వర్జ్యం రాత్రి 2:56 నుండి 4:39 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం పగలు 12:37 నుండి 1:28 వరకు ఉంటుంది. మరియు పగలు 3:29 నుండి 4 వరకు ఉంటుంది. ఈరోజు రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 వరకు ఉంటుంది. కావున ఈరోజు శుభ సమయం ఉదయం 10 నుండి 11 గంటల వరకు ఉంటుంది. మరియు ఈరోజు బుధగ్రహానికి మరియు నాగులకు పూజ చేయుట వలన మంచి ఫలితాలు కలగగలవు. కావున ఈరోజు తిథి వార నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి 12 రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో మనం తెలుసుకుందాం.